Hi dear friends, ఇది రైసిన్ ఆయిల్ I M C వారి ఉత్పాదన. ఇది పూర్తి ఆర్గానిక్లో తయారైనటువంటి ఆయిల్. ఈ ఆయిల్ని మనం ఎందుకు తీసుకోవటం అంటే దీంట్లో E vitamin, B vitamin,
Rice rice bran oil A D A D
A D E విటమిన్లు ఉండటం కారణంగా దీన్ని సంపూర్ణ ఆరోగ్యానికి, అదేవిధంగా ఆర్గానిక్ పద్ధతుల్లో తయారు చేసినటువంటి అత్యుత్తమైన ఆయిల్గా మనం ఉన్నాం. ఇది మరి అత్యుత్తమం మాటల్లోనైనా చేతల్లోనా అనేది మీరు ఇప్పుడే చూస్తున్నారు. చూడండి డియర్ ఫ్రెండ్స్, రైసిన్ ఆయిల్
ఇందులో పోసామని చెప్పు.
ఈ ప్యాకెట్ని దీంట్లో పోసాము. ఈ ఆయిల్ ఇప్పుడు పూరీ మేకింగ్కి మేము వాడుతున్నాము. దీన్ని చూడండి, ప్రతి ఆయిల్ కూడా, ప్రతి ఎనీ కంపెనీ ఆయిల్ పూరి వేయగానే మనకు ముందస్తు ఏమవుతుందంటే ఆ పూరికి ఆయిల్ ఆయిలిష్గా ఉంటుంది. దాన్ని చాలా వరకు టిష్యూ పేపర్తో అద్దుకొని ఆ ఆయిల్ని మనము తీసివేయాల్సి వస్తుంది. కానీ ప్రత్యేకంగా I M C organic oil, ricin oil యొక్క ఉపయోగం వల్ల ఈ పూరికి ఎటువంటి ఆయిల్ పట్టుకోవటం అనేది ఉండదు. అంటే ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఇది పద్నాలుగు వందల డిగ్రీల సెల్సియస్ దగ్గర కూడా మరిగే స్థానం ఉండదు. కాబట్టి దీనిలో మనకు చక్కని
అవి చూపించు తర్వాత
మార్చి మార్చి వేడి చేసి వాడుకోవచ్చు. అదేవిధంగా మనము వండినటువంటి వంటలకి ఎలాంటి ఆయిలిష్ లేకుండా చక్కగా ఉండటం జరుగుతుంది.
ఫోర్ టైమ్స్
చూడండి ఫ్రెండ్స్,
అటు చూపించు,
ఇది మన రైసిన్ ఆయిల్ యొక్క
దగ్గరికి చూపించు, దగ్గరికి చూపించి నీ
ఒక పూరి లేపి చూపి ఒక పూరి.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఆయిల్ అసలు చేతికి అంటది.
చేతికి అంటిందా లేదా కూడా చూపించాలి.
ఇది ఈ ఆయిల్లో ఉన్నటువంటి గొప్పతనం. ఎందుకంటే ఇది ఆర్గానిక్ లెవెల్లో, అదేవిధంగా రైసిన్ ఆయిల్ కాబట్టి మనకు చాలా ఆరోగ్యవంతంగా ఉంటాము. ఈ ఆయిల్ తీసుకోవటం వల్ల మనకు అనుకున్నటువంటి అన్ని ఆరోగ్యాలు సమకూరుతాయి. Okay, thank you friends, bye.